వృద్ధాప్యమే శాపమై ఒంటరైన ఈ అభాగ్యురాలి దీనస్థితి చూస్తే కళ్ళు చెమర్చక మానవు, కళ్ళు సరిగా కనపడవు, కర్రసాయం లేనిదే నడవలేదు. వీటికి తోడు మతిస్థిమితం సరిగా లేదు. వృద్ధురాలైన ఈమె పేరు సావిత్రమ్మ. yadadri bhuvanagiri జిల్లా కొయ్యలగూడానికి చెందిన సావిత్రమ్మ వృద్ధాప్యంతో పాటు మతిస్థిమితం సరిగా లేని కారణంగా అందరినీ దుర్భాషలాడుతుంది. స్థానికులను ఇబ్బంది పెడుతుండడంతో గ్రామస్తులు చౌటుప్పల్ పోలీసులకు ఫిర్యాదు చేయగా ఎస్ఐ గారి ఆదేశాలతో చౌటుప్పల్ పోలీస్ కానిస్టేబుల్ నరేష్, రమ్యగారు అనాథ ముసలమ్మను అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చారు. రక్షణాలయానికి వచ్చిన తరువాత వాహనం దిగేందుకు ఇబ్బంది పెడుతూ దగ్గరకు వెళ్లిన వారిని తిడుతూ ఉంది. ఎట్టకేలకు ఆశ్రమ సిబ్బంది సావిత్రమ్మను వసతి భవనంలోకి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా హెడ్ కానిస్టేబుల్ నరేష్ గారు మాట్లాడారు.
నేను చౌటుప్పల్ పిఎస్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను. నా పేరు నరేష్. నాతో పాటు మేడం రమ్య, మా డ్రైవరు. మేము పెట్రోలింగ్ చేయొచ్చు. కొయ్యలగూడ మెల్లగా కొయ్యలగూడ గ్రామానికి చెందిన ఈమె సావిత్రమ్మ అంట ఈమె పేరు. రోడ్డుపై పడిపోయి ఉండి ఆదేశాల ప్రకారం ఈమెను తీసుకొచ్చి అమ్మా నాన్న ఆశ్రమంలో అప్పగించడం జరిగింది. తగిన ట్రీట్మెంట్ చేసే విధంగా ఇక్కడ అప్పచెప్తున్నాము.
అనంతరం సావిత్రమ్మను వైద్యశాలకు తీసుకువెళ్లి ప్రాథమిక వైద్య పరీక్షలు చేశారు. మతిస్థిమితం సరిగా లేకపోయినా బీపీ ఎలా ఉంది, కంట్రోల్లోనే ఉందా అంటూ వైద్యులను ప్రశ్నించేసరికి అక్కడున్నవారంతా ఆశ్చర్యపోయారు.
ఎంత ఉంది బీపీ?
120. మంచిగా ఉందా?
కంట్రోల్ ఉందా?
మంచిగా ఉంది. కంట్రోల్లోనే ఉంది. 120/70.
రక్తం చెక్ చేసా?
చేస్తాను.
ఆశ్రమ వైద్యుల సిబ్బంది స్నేహపూర్వక వాతావరణంతో సావిత్రమ్మలో ఉన్న భయం, ఆందోళన, కోపం అంతా పోయి సంతోషంగా నవ్వింది. మనసు తేలికపడిన తరువాత ఇడ్లీ పెడితే కడుపు నిండా తిని వైద్యులు ఇచ్చిన మాత్రలు వేసుకుంది.
ఈ సందర్భంగా కొయ్యలగూడెం గ్రామస్తుడు సావిత్రమ్మను తీసుకురావడానికి గల కారణాలు తెలిపాడు.
మాది కొయ్యలగూడెం సారు. ఈమె జర మెంటల్ క్రాక్ లెక్క ఉంది. యువజన సంఘాల కాడ పడుతుంది, అన్నీ ఆగమాగం చేస్తుంది. సర్పంచ్ గారే పట్టించుకొని ఇక్కడ తీసుకొచ్చిండ్రు. ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ అయినా ఎవరు పట్టించుకుంటలేరు. దాని ప్రాబ్లంతో రాత్రి పగలు నిద్ర లేకుండా అందరు తిరుగుతుంది. అట్లా అని తీసుకొచ్చి బాగా అయినాక మేము తీసుకుపోతాము.
ఆశ్రమానికి వచ్చినప్పటికీ ఇప్పటికీ సావిత్రమ్మను చూస్తే అసలు నమ్మలేము. అరగంట వ్యవధిలోనే ఆమెలో చాలా మార్పు వచ్చింది. వీలైనంత త్వరగా సావిత్రమ్మ మానసిక స్థితి మెరుగుపడి సొంత గూటికి చేరుకోవాలని కోరుకుందాము.